చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా ఈ మధ్య అందరూ కే డ్రామాలను తెగ ఇష్టపడుతున్నారు. కే డ్రామా అంటే కొరియన్ డ్రామా అని. ఇవి సౌత్ కొరియా దేశం వాళ్ళు ప్రొడ్యూస్ చేసే డ్రామాలు. నార్త్ కొరియాతో సంబంధం లేదు. కారణం ఏదైనా కే డ్రామాలు భాషతో సంబంధం లేకుండా మనందరి మనసులు గెలుచుకుంటున్నాయి. ఈ కే డ్రామాలని ప్రొడ్యూస్ చేసే సౌత్ కొరియా దేశం గురించి మనం కొన్ని విషయాలైనా తెలుసుకుందాం. సౌత్ కొరియాని దక్షిణ కొరియా అని అంటాం. సౌత్ కొరియాని a nation of innovation and tradition అని అంటారు. సంప్రదాయాలని పాటిస్తూనే ప్రపంచానికి అవసరమైన కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తూ ప్రగతిని సాధిస్తున్న దేశం ఇది. సౌత్ కొరియాని రిపబ్లిక్ ఆఫ్ కొరియా ఆర్ఓకే అని పిలుస్తారు. ఇది కొరియన్ ద్వీపకల్పం అంటే కొరియన్ పెనిన్సులా యొక్క దక్షిణ భాగంలో ఉంది. దీనికి ఉత్తరాన నార్త్ కొరియా, తూర్పున తూర్పు సముద్రం లేదా జపాన్ సముద్రం, దక్షిణాన తూర్పు చైనా సముద్రం మరియు పశ్చిమాన పసుపు సముద్రం సరిహద్దులుగా ఉన్నాయి. దేశంలో సుమారు యాభై రెండు పాయింట్ ఆరు మిలియన్లు అంటే ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షల జనాభా ఉంది. సియోల్ ఈ దేశానికి రాజధాని లేదా క్యాపిటల్ సిటీ అండ్ అతిపెద్ద నగరం కూడా. ఈ దక్షిణ కొరియా చరిత్ర విదేశీ ఆక్రమణ, యుద్ధం మరియు వేగవంతమైన ఆధునీకరణ అంటే ర్యాపిడ్ మోడర్నైజేషన్ పీరియడ్స్ ద్వారా గుర్తించబడింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ నుండి స్వాతంత్రాన్ని పొందిన తర్వాత కొరియన్ పెనిన్సులా రెండు వేరువేరు ప్రభుత్వాలుగా విభజింపబడింది. ఇది కొరియన్ యుద్ధానికి దారితీసింది. పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి రెండు దేశాలను విభజించిన థర్టీ ఎయిత్ ప్యారలల్ దాటి ఉత్తర కొరియా దక్షిణ కొరియాపై దాడి చేయడంతో జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభైన కొరియా యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం జూలై ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై మూడు వరకు కొనసాగింది. యుద్ధం ముగిసింది, కానీ అధికారిక శాంతి ఒప్పందం అంటే ఫార్మల్ పీస్ ట్రీటీ పైన సంతకం చేయబడలేదు. స్పష్టమైన విజేత లేకుండా యుద్ధం ముగిసింది, కానీ దాని ఫలితంపై ఇరుపక్షాలు అసంతృప్తిని చెందాయి. రెండు కొరియాలు టెక్నికల్గా ఇప్పటికీ యుద్ధంలో ఉన్నట్లే. అప్పటి నుండి దక్షిణ కొరియా బలమైన ఆర్థిక వ్యవస్థతో శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా అభివృద్ధి చెందింది. దక్షిణ కొరియా సంస్కృతి, సాంప్రదాయ మరియు ఆధునిక అంశాల సమ్మేళనం. ఇక కళల విషయానికి వస్తే కొరియన్ క్యాలిగ్రఫీ లేదా సియోయ్, కొరియన్ నృత్యం మరియు కొరియన్ సంగీతం వంటి సాంప్రదాయ కళలు, కే-పాప్ మరియు కొరియన్ నాటకాలతో సహా సమకాలీన పాప్ సంస్కృతితో సహజీవనం చేస్తాయి అనే చెప్పచ్చు. సౌత్ కొరియాలో కిమ్చి, బిబింబాప్ మరియు బుల్గోగి వంటి వంటకాలు చాలా ఫేమస్. ఏ దేశానికైనా ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, షిప్ బిల్డింగ్ మరియు రోబోటిక్స్ వంటి పరిశ్రమల ద్వారా నడిచే ప్రపంచంలోని అత్యంత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల్లో దక్షిణ కొరియా ఒకటి. శాంసంగ్, ఎల్జీ మరియు హుండై వంటి కంపెనీలు ఈ దేశానివే. ఇవి తమ తమ రంగాలలో గ్లోబల్ లీడర్లుగా ఉన్నాయి. మ్యూజిక్, ఫిల్మ్స్, టెలివిజన్ షోస్ లాంటి కల్చరల్ ప్రోడక్ట్స్కి ఈ దేశం మేజర్ ఎక్స్పోర్టర్గా ఉంది. ప్రతి దేశానికి ముఖ్యంగా ఉండాల్సింది టూరిజం. సౌత్ కొరియా ఒక పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. ఈ టూరిస్ట్ డెస్టినేషన్లో ఈ దేశానికి క్యాపిటల్ సిటీ అయిన సియోల్ వైబ్రెంట్ సిటీ లైఫ్ని, హిస్టారికల్ ప్యాలెసెస్ని కలిగి ఉంది. జెజు అనే ఐలాండ్ అగ్నిపర్వత ప్రకృతి దృశ్యాలకు, బీచ్లకు ప్రసిద్ధి చెందింది. జియోంగ్జు అనే ప్లేస్ సిల్లా రాజ్యం యొక్క పురాతన రాజధాని. టెక్నాలజీతో, సస్టైనబిలిటీతో, అలాగే గ్లోబల్ కొలాబరేషన్ పైన దృష్టి సారించి దక్షిణ కొరియా ఇన్నోవేషన్స్తో పాటు అభివృద్ధిని కూడా కొనసాగిస్తుంది. వాతావరణ మార్పులను పరిరక్షించడానికి, దాంతోపాటు పునరుత్పాదక శక్తిని అంటే రెన్యూవబుల్ ఎనర్జీని ప్రోత్సహించడానికి చేసే అంతర్జాతీయ ప్రయత్నాలలో ఈ దేశం చురుకుగా పాల్గొంటుంది. దాంతోపాటు దక్షిణ కొరియా తన ప్రపంచ ఉనికిని మరింత మెరుగుపరుచుకుంటూ ప్రధాన అంతర్జాతీయ ఈవెంట్లను నిర్వహించడానికి సిద్ధమవుతుంది. మొత్తం మీద దక్షిణ కొరియా సంప్రదాయాన్ని ఆధునికతతో సజావుగా మిళితం చేసే మనోహరమైన దేశం అని చెప్పొచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.